హలో నమస్తే, మీరు చూస్తున్నది YR5 news. నేను మీ రామాంజీ.
ముస్లిం ఆస్తులు కబ్జా అయినాయి. ఎలక్షన్ల ముందర మీడియా ముందుకు వచ్చిందే ముస్లింలు, మా ఆస్తి కబ్జా అయింది, మా ఆస్తి కబ్జా అయింది, మా ఆస్తి కబ్జా అయిందని. మరి ఒక కుటుంబానికి కబ్జా జరిగితే ముస్లింల ఐక్యత ఉంది కాబట్టి ఒక కుటుంబానికి కబ్జా జరిగితే 100 కుటుంబాలు ఏకమవుతాయి వాళ్ళవి. మరి అటువంటి పరిస్థితుల్లో మీకు ముస్లింలు మీకు అనుకూలంగా ఉన్నారు, పార్థసారథి ఓడిపోతాడు ఏమో నానాక ఊహాగానాలు చేసుకున్నారు మీరు. అన్ని కులాలు కూడా ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, పేద, ధనిక వర్గాలు అన్నీ కూడా మీరు చేసినటువంటి కబ్జాలు, అరాచకాల వల్ల, మీ అనుచరులు చేసినటువంటి అరాచకాల వల్ల, మీకు తెలుసో తెలియదో మాకు తెలియదు కానీ మీ అనుచరులు అయితే విపరీతంగా సంపాదించుకోవడం వల్ల మీకు ఓటమి ఎదురైంది. ఇప్పుడైనా ఓటమిని సమీక్షించుకోండి మీరు, అంతే తప్ప ప్రెస్ మీట్లు పెట్టించి మీరు మధుస్వామి మీద మాట్లాడింది, లేదంటే లలితమ్మ నోరు మూయించండి కౌన్సిలర్, నా భార్య చేసిన తప్పేంటి? మాకు మా హక్కుల కోసం 3 సంవత్సరాల పాటు మేము కౌన్సిలర్గా గెలిచిన తర్వాత 3 సంవత్సరాల పాటు మా వార్డులోకి పోనీయకపోతే మేము బాధపడి పార్టీ మారాం. పార్టీ మారేటప్పుడు కూడా ఒకటి చెప్పి వచ్చాం, మీరు కావాలంటే మీరు మళ్ళీ నెక్స్ట్ ప్రెస్ మీట్కి పోయినప్పుడు సాయిప్రసాద్ రెడ్డి గారిని అడగండి. నేను హైదరాబాద్లో సాయిప్రసాద్ రెడ్డి గారు, మనోజ్ రెడ్డి గారు కూర్చొని ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి పార్టీ ముందు రోజు, పార్టీ మారే ముందు రోజు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ దగ్గర కూర్చొని మీ వల్ల మాకు ఇది అన్యాయం జరిగింది, మీ వల్ల నాకు ఇబ్బంది కలిగింది, కాబట్టి నేను పార్టీ మారుతున్నానని చెప్పి వచ్చాను. నేను మీరు మాకు న్యాయం చేయలేకపోయినారు చెప్పి వచ్చినానయ్యా, చెప్పి వచ్చి మరుసటి రోజు పార్టీ మారిన అంత ధైర్యంగా పోయి లీడర్ చెప్పి వచ్చినాను. నేను అక్రమంగా పోయినాడు, లేదంటే సొంత లాభం కోసం పోయినాడు, ఎట్లా మాట్లాడతారు మీరు? మీరు తెలుసుకోవాలి కదా, మీ నాయకుడైనా మా మీద మాట్లాడించినప్పుడు ఆలోచించాలి కదా.
ఇంతేకాకుండా మనోజ్ రెడ్డి
మాట్లాడతారు. నేను ఈ విధంగా జరిగింది. అదే ఎలక్షన్లకు 4 నెలల ముందు నేను పార్టీ కార్యక్రమానికి దూరంగా ఉన్నా. ఎందుకంటే మా ఇంట్లో కూడా ఏంది, ఆస్తులు పోయినాయి, డబ్బులు పోయినాయి, అయినా నువ్వు ఆ పార్టీకి ఎందుకు పని చేయాలా, ఆ లీడర్కి ఎందుకు పని చేస్తావు, నువ్వు పోతే మేము మాకు ఇబ్బంది అయితే మేము నువ్వు పోకూడదని మా వాళ్ళు కట్టడి చేసినప్పుడు 4 నెలల పాటు నేను నా ఇంట్లో కూర్చున్నా. కూర్చున్నప్పుడు మనోజ్ రెడ్డి గారు వచ్చారు మా ఇంటికి, వాళ్ళ అనుచరులతో 2 జీపులు వేసుకొని వచ్చారు. వచ్చి ఇంట్లో కూర్చున్నాడు. ఏం స్వామి రావడం అంటే, ఇట్లా ఉందప్ప నాకు ఇంట్లో పరిస్థితి, నాది 352లో స్థలం కబ్జా అయింది, తర్వాత నా పదవిని కూడా ఎర్రిస్వామి కబ్జా చేసినాడు, నా పదవిని కూడా కబ్జా చేసినాడు ఆయన. మరి ఆయన ఈ కబ్జాలో మీ దగ్గర ఉన్న ఆయన కబ్జా చేశా, ఆ పదవి కూడా ఆయన కబ్జా చేశా, ఆయనకే మీరు సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా నేను ఏ ముఖం పెట్టుకొని రావాలో, నా ఇంట్లో భార్య పిల్లల్ని వదిలిపెట్టి రావడానికి కుదరదు కదా అంటే, పదవి కబ్జా విషయంలో ఎలక్షన్లు అయిపోయినాక మాట్లాడతా, ఈ కబ్జా విషయంలో సాధ్యమైనంత వరకు ఎలక్షన్ లోపలే న్యాయం చేస్తా, చేయలేకపోతే ఎలక్షన్లు అయిపోయిన తర్వాత నా ఆస్తిలో నీకు రాసిస్తా అని చెప్పాడు మనోజ్ రెడ్డి గారు.
ఎవరు చెప్పారు సార్?
చెప్తే ఆ పార్టీకి 4 నెలల ముందు, ఎలక్షన్ 4 నెలల ముందు ఆయనతో పోయి పనిచేసి, నా శక్తివంచన లేకుండా నేను నాకు ఏ బాధ్యత లేదో దానికి పనిచేసింది, జోయి నుంచి 10 రూపాయలు ఖర్చు పెట్టుకుని. మరి ఇంత సిన్సియర్గా వాళ్ళ దగ్గర సేవ చేసి కష్టపడి చేసిన వానికి ఈరోజు ప్రెస్ మీట్లు పెట్టించి స్వామి మధుస్వామి 420, మధుస్వామి అక్రమంగా సంపాదించాడు అని చెప్తున్నారు మీరు. కాబట్టి దయచేసి మీరు ఇవన్నీ మానుకోండి. ఇకపోతే 420 కేసులో కూడా మీకు ఒక చిన్న క్లారిఫికేషన్.
అవునవును.
ఈ వ్యక్తి పులివెందుల్లో ఉంటాడు. పులివెందుల అంటూ ఒక ప్రొఫెసరు. ఆయనకు నంద్యాల తాలూకాలో వాళ్ళ సొంత ఊరు. ఆ సొంత ఊరిలో ఒక 6.5 ఎకర పొలం ఉంది. ఆ పొలాన్ని ఒక వ్యక్తి, మన ఆదోనికి సంబంధించిన వ్యక్తి, ఎందుకంటే అది కోర్టులో కేసు ఉంది కాబట్టి ఆయన పేరు నేను ప్రస్తావించడానికి రాదు పదే పదే. ఆ వ్యక్తి నాకు తెలియకుండా నా సంతకాన్ని ఫోర్జరీ చేసి 6.5 ఎకరం పొలం అమ్మి 13 లక్షల రూపాయలు డబ్బులు తెచ్చుకున్నాడు. అది మూడో ముద్దాయిగా, రెండో ముద్దాయిగా నా పేరుంది. ఎందుకుంది అంటే ఆ వ్యక్తిని పోలీసు వాళ్ళు తీసుకుపోయి వాళ్ళ రీతిలో విచారణ చేసినప్పుడు ఆ బాధ తట్టుకోలేకనో మాకేం తెలియదు. మొత్తం మీద అతను ఏం చేసినా అంటే నేను డబ్బులు తీసుకొని నేను ఒక్కరిని వాడుకోలేదు, మధుస్వామికి ఇచ్చిన, మధుస్వామితో పాటు మా అక్క మొగుని కూడా ఇచ్చినాడు, వాళ్ళ అక్క మొగుని కూడా ఇరికిచ్చినాడు. ఇరికిస్తే రెండో ముద్దాయిగా నా పేరుంది. దాన్ని ఏదో నేనే కబ్జా చేసిన, నేనే అమ్ముకున్నానని, ఆ కేసులో నేను జైల్లో ఉన్నానని, జైల్లో ఉండి బెయిల్ తెచ్చుకున్నానని అంటున్నాను. నేను జైల్లో ఒక్క రోజు ఒక్క గంట కూడా నేను జైల్లో లేను. పోలీస్ స్టేషన్లో కూడా పూచిక సంతకం పెట్టడానికి ఒక 10 నిమిషాలు వన్ టౌన్కి వెళ్ళా ఈ 10 సంవత్సరాల వ్యవధిలో. మరి ఈ వైసీపీ నాయకులకు కానీ మాజీ ఎమ్మెల్యే కానీ తెలియదా 2016లో మధుస్వామికి కేసు అయింది, జైల్లో ఎఫ్ఐఆర్ ఉందని తెలియదా? మరి ఆ రోజు నుంచి మీరు ఎందుకు పార్టీలు పెట్టుకున్నారు నన్ను? నేను నిజమైన తప్పు చేసినాను అయితే, నేను నిజమైన తప్పు చేశాను మీరు నమ్మితే ఈరోజు ప్రచారం చేసేవాళ్ళు ఆ రోజు నన్ను ఎందుకు పార్టీలు పెట్టుకున్నారు మీరు? ఆ రోజు పార్టీలు మీరు ఎందుకు సస్పెండ్ చేయలేకపోయారు నన్ను? నువ్వు అక్రమాలు చేసినావు, నువ్వు తప్పుడోనివి, నువ్వు 420 కానివి, నిన్ను పార్టీలో సస్పెండ్ చేస్తున్నావు, ఎందుకు చేయలేకపోయినారు మీరు? మీరు ఆ రోజు నమ్మినారు, స్వామి తప్పు చేసినారు మీరు నమ్మినారు కాబట్టి నన్ను పార్టీలు పెట్టుకున్నారు. ఈరోజు పార్టీలోంచి బయటకు వచ్చిన తర్వాత నాకు మీద నిందలేస్తారా మీరు? ఆ పార్టీ కూడా మీకు కూడా చిన్న క్లారిఫికేషన్ ఇప్పిస్తా. వాడు రావడం వారి మాట నేను పలకడం కాదు, నా డబ్బులు నా చేతికి ఇచ్చింటున్నావు, నేను అగ్రిమెంట్ రాసి ఇచ్చినావు, నాకు తృప్తి ఇచ్చినావు తృప్తినే ఉంటుంది. మధ్యలో నా పేరు ఇరికిచ్చినారు, వాడేమో ఈయన
మీ పేరు ఎందుకు? మీ పేరు ఎందుకు ఎక్కిస్తామండి? అసలు వాడు ఎట్లొచ్చినా అనేది ఒకసారి ట్రాక్ చేయండి.
లేదు, నేను అది నాకు రామచంద్ర
ఏది? మనకి రాఘవేంద్ర అనేటోడు
ఆడ పెట్టాను.
వాడు వచ్చినాడు కనుకనే వాడే వాడి స్వహస్తాలతోనే రాసిచ్చినాడు. ఏమని రాసిచ్చినాడు? నాకు మధుసూదన్ శర్మ గారు పంపించినారు, మధుసూదన్ గారు చేసినట్లు రాసినాడని మీకు మీ పక్కన వాళ్ళు ఉంటారు కదా, చదవండి.
సాయి ప్రసాద్ రెడ్డి గారే డబ్బులు ఇచ్చారు. ఈ పొలం మనం కొనుక్కుందాం, ఈ పొలం బదినేహాల్లో ఉన్నటువంటి పొలాన్ని మనమే కొనుక్కో, బంధువుని పిలుచుకొని పోయి నేను డబ్బులు ఇస్తాను, మా బంధువుని పిలుచుకొని పోయి నువ్వు అగ్రిమెంట్ చేయి, స్వామి దగ్గర పోయి డబ్బులు ఇచ్చి రాయించుకొని రాపో అంటే నేను వాళ్ళ బంధువుని పిలుచుకొని పోయి 15 లక్షలు ఇచ్చి 42 ఎకరాలకు నేను స్వామి దగ్గర రాయించుకొని వచ్చిన. స్వామి స్వహస్తాలు, స్వామి సంతకము, స్వామి సీలు. మీరు నేను అక్రమంగా సంపాదించుకునేవాడిని అయితే సాయి ప్రసాద్కి నేను ఎందుకు రిజిస్టర్ చేసలేకపోయినా? రిజిస్టర్ చేసే అధికారమే నాకుంటే, రిజిస్టర్ చేసే శక్తి నాకుంటే, నేను రిజిస్టర్ చేస్తే పొలాలు చెల్లుతాయి అనుకుంటే సాయి ప్రసాద్ రెడ్డి గారికి ఆయన అధికారం ఉన్నప్పుడు ఎవరికి చెప్పే పనిలో లోపల లోపల నేను చేసేవాడిని కదా. ఆ అమౌంట్ దాదాపు 2 కోట్లు వచ్చేది కదా నాకు, నేను తినేవాడిని కదా సాయి ప్రసాద్ రెడ్డి గారి దగ్గర. మరి నా దగ్గర రిజిస్టర్ చేసే శక్తి నేను చెల్లదనే కదా ఊరుకున్నాను, స్వామీజీతో అగ్రిమెంట్ చేసుకొచ్చిన. మరి ఈయన కూడా హంపి పొలాలు అమ్ముకున్నాడు పోయినాడని సాయి ప్రసాద్ రెడ్డి గారు చెప్తున్నారు. నేను హంపి పొలాలు అమ్ముకుంటే నీ పొలాన్ని నేను ఎందుకు రిజిస్టర్ చేయలేకపోయినాను నేను? మరి నువ్వు ఎందుకు రిజిస్టర్ చేసుకోలేకపోయినావు? నేను చేస్తే చెల్లుతుంది అన్నప్పుడు
ఇప్పుడు అది రిజిస్టర్ కాలేదా స్వామి?
కాలేదు.
అగ్రిమెంట్ మీదే ఉంది అది.
అగ్రిమెంట్ మీద ఉంది, అగ్రిమెంట్ మీద ఉంది. ఇది ఒరిజినల్ డాక్యుమెంట్, ఇది ఒరిజినల్ డాక్యుమెంట్. మరి సాయి ప్రసాద్ దగ్గర ఉండాలి కదా, నీ దగ్గరికి ఎందుకు వచ్చిందని మీరు అడగచ్చు. అడిగితే నేను బిజెపి పార్టీలో చేరేటప్పుడు సాయి ప్రసాద్ రెడ్డి గారు ఏం చెప్పినారంటే, అది రిజిస్టర్ కాలేదు, నువ్వేమో నా దగ్గర గుండా పోతున్నావు, నా డబ్బులు నాకు కట్టిపో ముందు, నా 15 లక్షలు కట్టి నీ ఇష్టం వచ్చి పో అంటే 15 లక్షల రూపాయలు నేను చేతి నుంచి, ఇది మామూలుగా యాక్చువల్గా అయితే స్వామి కట్టాలి. స్వామీజీతో మాట్లాడదాం, స్వామీజీ ఒక డేట్ చెప్తాడు, ఆ డేట్ వరకు ఉందామంటే కూడా వినకుంటే నేను నా ఇంట్లో డబ్బులు తీసుకుని పోయి ఈ 15 లక్షల రూపాయలు కట్టి బయటకు వచ్చింది.
ఇప్పుడు ఆ భూమి ఎవరు ఆధీనంలో ఉంది సార్?
ఆ భూమి మొదలుకుంటున్నారు, ఆ రైతుల ఆధీనంలోనే ఉంది పొలం అది.
స్వామి
దానికి స్వామీజీకే పోతున్నారు, గుత్తలు కట్టుకుంటున్నారు, చేసుకుంటున్నారు. ఈ 15 లక్షల రూపాయలు నా చేతి నుంచి కట్టా. నేను అమ్ముకొని అక్రమంగా సంపాదించుకున్న వ్యక్తి నా చేతి నుంచి డబ్బులు కట్టే అవసరం ఏముంది?
స్వామి మఠానికి
లెజెండ్ ఏంటంటే మనకు తెలిసినంతవరకు ఏంటంటే మఠాలను సంరక్షించి ధూపదీప నైవేద్యాలు జరిపించడానికి దాతలు ఇచ్చినటువంటి పొలాలు అవి. వాటికి ఎటువంటి అంటే పీఠాధిపతుల దగ్గర కూడా ఎటువంటి డాక్యుమెంట్లు ఉండవు, వాళ్ళ పేరు రిజిస్టర్లు ఉండవు, రాజు పేరు ఈసీలు ఉండవు, ఏమి ఉండవు. మఠం పేరే వస్తుంది, మఠం పేరు అమ్మకూడదనే విషయము పూర్తిగా నాకు గజ్జెల్లి పొలం అమ్మినప్పుడు అవగాహన లేకపోవడం వల్ల నేను ఆ రోజు అడ్డుకోలేకపోయా. ఈరోజు మొలగవెల్లి పొలాన్ని ఎందుకు అడ్డుకుంటున్నానంటే గజ్జల్లి రైతులకు అన్యాయం జరిగింది కాబట్టి ఇక్కడ ఆ రైతులకు అన్యాయం జరగకూడదని దాన్ని అడ్డుకున్నందుకు ఈరోజు నేను చెడ్డవాడిని. నేను హంపి పీఠాధిపతికి కానీ ఆదోని ప్రజలకు కానీ, ఆదోని వైసీపీ నాయకుడు ప్రజలకు కాదు, ప్రజలకు మా మీద నిజమైనటువంటి అభిమానం ఉంది, నిజమైనటువంటి సానుభూతి ఉంది. స్వామి తప్పు చేయడనేటువంటి నా రెండు వార్డుల్లో ప్రజలు, ముందు వార్డులో పనిచేసినటువంటి కౌన్సిలర్లు 22వ వార్డు కానీ ఇప్పుడు పనిచేస్తున్నటువంటి అమరావతి ప్రజలు కానీ నన్ను ఎక్కడ ఎవరు పల్లెత్తి మాట్లాడడం లేదు. వాళ్ళు మమ్మల్ని నమ్మే మమ్మల్ని గెలిపించినారు. ఈ విధంగా జరుగుతుంది. ఇక ఇది నేను ఏ అధికారంతో చేసినారు అగ్రిమెంట్ అనే దానికి ఇది ప్రధాన కార్యదర్శిగా నన్ను నియమించడం వల్ల నేను కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది.
అప్పటి సబ్ రిజిస్టర్ కూడా ఎన్నో
పొరపాటే కొన్ని జీవితాలను చాలా ఇబ్బందులకు నెట్టింది. ఎవరైతే చిన్న గోణాల్లో కొన్నటువంటి రైతు, ఆ రైతు కొన్న పొలం మీద విపరీతమైనటువంటి ఒత్తిడి తీసుకొచ్చి అతన్ని కోర్టుల పాలు చేసి జైళ్ళ పాలు చేసి కడకు ఊరేడిపించినటువంటి పరిస్థితి ఈ పొలం కోసమే. హంపి పీఠాధిపతి ఆ పొద్దు ఎన్ఓసి అడిగింటే, హంపి పీఠాధిపతిని సబ్ రిజిస్టార్ ఎన్ఓసి అడిగింటే ఆయనకు ఆ పరిస్థితి వచ్చేది కాదు.
అదే స్వామి, ఇందులో పీఠాధిపతి.
తొందరలో అంటే మేము కూడా ఏది ఒకేసారి తొందరపడి మాట్లాడడం బాగుండదు కాబట్టి మీకు క్లారిఫికేషన్ ఇస్తున్నాను. అంటే నేను చేయలేదు అని చెప్పడానికి కొన్ని ఉదాహరణలతో మీకు చెప్తున్నాను. ఇకపోతే ఏ ఏ అధికారంతో కొన్ని అగ్రిమెంట్ చేసామన్నారు. ప్రతిదీ కూడా పెద్ద అమౌంట్ ఉంటే, అంటే 60 లక్షలు 50 లక్షలు అట్టుంటే స్వామీజీ దగ్గరికి పిలుచుకుపోయి నేను చేసేవాడిని. ఆయన ఉంటే ప్రతిదారి నా దగ్గరకు వచ్చేది ఉంది, ఏదైనా ఉంటే చిన్న చిన్న నిర్ణయాలు తీసుకోవచ్చు కదా నువ్వు, జిల్లా కార్యదర్శిగా నీకు అధికారం ఇచ్చినా కాదంటే కొన్ని కొన్ని చిన్న అమౌంట్లు అంటే 2013-14లో నగరూరుకు సంబంధించి ఒరిజినల్ డాక్యుమెంట్లు, నగరూరు ఇవన్నీ కూడా నగరూరు, తర్వాత తుగ్గినట్టు ఒరిజినల్ డాక్యుమెంట్ అవి నేను ఈ కార్యదర్శి హోదాలో సంతకం పెట్టి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇచ్చి అమౌంట్ తీసుకోవడం జరిగింది. స్వామీజీ కట్టడం జరిగింది. స్వామీజీ కట్టడం జరిగిన తర్వాత 6 సెంట్లు కొనడం జరిగింది. 2007లో కొన్నా నేను. అంటే నేను రాజకీయాలు, ప్రత్యక్ష రాజకీయాలు 2014లో వచ్చా. 2007లో నా పురోహిత వృత్తితో నేను సత్యనారాయణ వ్రతాలు లేకుంటే గణపతి పూజలు పుణ్యవాచనాలు చేసి సంపాదించి కష్టపడి సంపాదించుకున్న రూపాయి రూపాయి కూడా పెట్టి 6 సెంట్లు స్థలం కొన్నా. నా డాక్యుమెంట్లు నా దగ్గర ఉన్నాయి. ఈసీల్లో ఎక్కడ చూసినా మా పేరు వస్తుంది, నా భార్య పేరు. మరి నా భార్య పేరు కింద వీరేష్ అమ్మినాడు, వీరేష్ అమ్మినాడు, వీరేష్ పల్లెనికి అమ్మినాడు, వీరేష్ పల్లెనికి అమ్మినాడు అని వీరేష్ పేరు వస్తుంది. ఎవరు ఈ వీరేష్? వీరేశమ్మ అల్లుడు కాదా?
ఎరిసాం అల్లుడు కదా ఈ వీరేష్. మరి ఈ ఎరిసాం అల్లుడు మాకు ఏ విధంగా బంధువు అవుతాడు? నేను రిజిస్టర్ మీద సంతకం పెట్టకుండా, సబ్ రిజిస్టర్ ఆఫీసులో నా సంతకం లేకుండా నా సంతకాన్ని ఫోర్జరీ చేసి, లేదంటే నా డాక్యుమెంట్ నా దగ్గరే ఉంటే మా ఇంటి నుంచి ఎవరు పోయి సంతకం పెట్టకుండా వీరేష్ పెట్టుకు ఎట్లా వచ్చింది? ఏదో మొన్న మొన్న చెప్తున్నారు కబ్జాలంటే రవికిరణ్ సార్ చేసిన కబ్జా అంటున్నారు. రవికిరణ్ సారు నిన్న మొన్న చేశాడేమో, రవికిరణ్ సారు నిన్న మొన్న కబ్జా చేశాడని మీరు చెప్తున్నారు. అంతకంటే పెద్ద కబ్జా ఇది. మా కుటుంబంలో పుట్టకుండా, మా వంశంలో పెరగకుండా, మా ఇంటి పేరు లేకుండా ఇతను ఈ వీరేష్ అనేటువంటి వ్యక్తి ఈ నా ఈసీలోకి ఎట్టు చొరవన్నాడు? దీన్ని అంటారా కబ్జా, దాన్ని అంటారా కబ్జా? కాబట్టి ఏదైనా సరే ఉన్నాయి, మీకు అన్నీ కూడా ఇస్తాను నేను.
నేను లింక్ డాక్యుమెంట్స్
ప్రతి ఈసీలో కూడా నా ఆస్తి పైన వీరేష్ వచ్చి వీరేష్ సంతకాలు చేసి నలుగురు ఐదుగురికి అమ్మినాడు. మరి కబ్జా ఏది? అది కబ్జా కాదా? నా పొలాన్ని చేసి నా పేరుతో ఉన్నటువంటి పొలాన్ని వీరేష్ అమ్మితే అది కబ్జా కాదా? ఈసీలో ప్రతిరోజు ఫస్ట్ పేరు మాదే వస్తుంది. మేము పొలాన్ని అతనికి అమ్మింటే వీరేష్ అనే వ్యక్తి ఎందుకు వస్తాడు? నా డాక్యుమెంట్లు నా దగ్గరే ఉన్నాయి, సబ్ రిజిస్టర్లో మీరు వెరిఫై చేసుకోవచ్చు. ఇప్పుడు కూడా నా భార్య ఫోటో చూపిస్తుంది. కాబట్టి ఈ కబ్జాలు చేసినటువంటి వ్యవహారం మొదలుపెట్టిండేదే వైఎస్ఆర్ పార్టీ. ఆ కబ్జాలు మొదలైండేదే వైఎస్ఆర్ పార్టీతో. ఇకపోతే చాలామంది చెప్తున్నారు ఆదోనిలో బీజేపీకి ముస్లింల వ్యతిరేకత. ముస్లిం ఇప్పుడు ఏదైతే వైఎస్ఆర్ పార్టీ ఆఫీస్ కట్టారో ఆఫీసు కూడా ఒక ట్రస్టీది. ఒక ట్రస్టీ ఆఫీసును ఒక అధ్యక్షుడు మీకు 90 సంవత్సరాలకు 99 సంవత్సరాలు లీజ్ ఇస్తున్నా అంటే మీరు ఎట్లా తీసుకున్నారు? అతనికి ఏ అధికారం ఉంది? మీరు ఎట్లా ఆఫీస్ కట్టినారు అక్కడ? ఒక ప్రధాన కార్యదర్శి హోదాలో నాకు అధికారం లేదు హంపి పీఠాల మీద అన్నప్పుడు మీకు ఒక అధ్యక్షుడు ఇస్తే, ఆ ట్రస్టీ అధ్యక్షుడు ఇస్తే మీరు అక్కడ అంత దర్జాగా వైఎస్ఆర్ పార్టీ ఆఫీస్ కట్టినారు. ఎట్లా కట్టినారు మీరు ఆఫీసు? అది చెల్లుతుందా? నాది చెల్లదన్నప్పుడు మీది కూడా చెల్లదు. నేను ఏ విధంగానైతే డాక్యుమెంట్లు మొత్తం డబ్బులు రిటర్న్ చేసి డాక్యుమెంట్ తెచ్చానో మీరు కూడా ఆ స్థలాన్ని ఆ ట్రస్టీకి అప్పచెప్పండి, ఆ ఆఫీసును ట్రస్టీకి అప్పచెప్పండి. లేదా ఖచ్చితంగా మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో దానిపైన ఖచ్చితంగా ఫైట్ చేసి దాన్ని ప్రభుత్వ భవనానిగా ఉపయోగించడానికి మా ఎమ్మెల్యే ఏదైతే చెప్పినాడో దానికి కట్టుబడి పనిచేస్తాం. ముందు ముందు ఒక అడుగు వెనక్కు తగ్గితే ఓడిపోయినామని కాదు. ఆ వైసీపీ భవనం మీద కొన్ని ఆరోపణలు వస్తే దాంట్లో మధుస్వామి వైసీపీకి ఫేవర్గా మాటలు చెప్పాడని కొంతమంది నిందలు చేశారు. అయినా ఓర్చుకొని వెనక్కు తగ్గా. ఎందుకు తగ్గానంటే నేను ఓడిపోయినట్లు కాదు, దాని మీద ఖచ్చితంగా పెద్ద ఉద్యమమే త్వరలో వస్తుంది. తప్పకుండా వైఎస్ఆర్ పార్టీని మా ఎమ్మెల్యే గారు అనుకునేటువంటి లక్ష్యానికి దగ్గరకు తీసుకెళ్తాం. వైఎస్ఆర్ పార్టీ హంపి ప్రధాన కార్యదర్శిగా నేను చెల్లనప్పుడు ఆ ట్రస్టీ అధ్యక్షుడు కూడా చెల్లడు.
అంటే దానిపైన స్టే ఉందని.
ఎన్ని రోజులు ఉంటుంది స్టే? స్టే వేకేట్ చేయడానికి మేము కూడా వేస్తాం, వేకేట్ చేయమని కోరుతాం కోర్టులో.
కాబట్టి ఏదైనా మాట్లాడేటప్పుడు నరసింహులు కానీ వారి వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ మాట్లాడేటప్పుడు క్షుణ్ణంగా ఆలోచించుకొని మాట్లాడాలి. ఎందుకంటే 2014 నుంచి ప్రత్యక్ష రాజకీయాల్లో వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకు నాయకులకు అందుబాటులో ఉన్నా నేను. ఏ నాయకుడినైనా సరే, ఏ కార్యకర్తకైనా సరే హంపి పొలాల్లో నాకు ఇబ్బంది ఉంది, మీరు రెడ్డికి చెప్పి నాకు రికమెండేషన్ చేయించండి, లేదంటే ఆ కేసు తీయించండి, నాకు అక్కడ కేసు ఉంది మీరు విడిపించండి అని మాజీ ఎమ్మెల్యేని కానీ అక్కడున్న నాయకులను కానీ అక్కడున్న కార్యకర్తలు కానీ నేను ఏ రోజన్నా అడిగానా? ఏ రోజన్నా ఆ నాయకుల దగ్గర హంపి ప్రస్తావన తెచ్చానా? హంపి భూముల గురించి వాళ్ళు మాట్లాడమని చెప్పానా? మరి వాళ్ళకు తెలియని సబ్జెక్టుని ఎట్లా మాట్లాడతారు వాళ్ళు? అంటే కొంత పేడ తీసుకొచ్చి స్వామి మీద వేస్తే ఆయన కడుక్కుంటాడు అనుకుంటారా మీరు? నేను నిజాలు నిర్భయంగా బయట పెట్టడానికి ఎదురు చూసింది ఎందుకంటే నిన్నటి సందర్భం కోసమే. ఎవరు పడితే వాళ్ళు మాట్లాడినప్పుడు మనం సమాధానం ఇవ్వకూడదు, నాకు దీటైన వ్యక్తి మాట్లాడితే సమాధానం ఇవ్వాలని నేను మాట్లాడేంత వరకు వెయిట్ చేశాను నేను. కాబట్టి ఇవన్నీ కూడా మాజీ ఎమ్మెల్యే గారి కుటుంబంతో సహా అందరికీ దీంట్లో పాత్ర బాగా ఉన్నప్పుడు వాళ్ళందరికీ నేను రిజిస్టర్ చేసి దర్జాగా డబ్బులు తిని ఇంకా ఇంకా కూర్చుంటుంటే అయితే ఏమవుతుండే, నా మీద కేసు అవుతుంటే జైలు పోతుంటే బెయిల్ తెచ్చుకుంటే తిరుగుతుంటే. నేను అంత తెగించి అమ్ముకునే నా చెల్లుబాటు అయితే నా సంతకం చెల్లుతుందంటే చేసేవాడిని. నా సంతకం సబ్ రిజిస్టార్ ఆఫీసులో చెల్లదనే విషయం కూడా గమనించాలి వాళ్ళు. ఎందుకంటే నేను ఒకటి చెప్తా, డాక్యుమెంట్ల ప్రకారం ఆ సంవత్సరం తింటుంది. నేను ఇచ్చిన 2013-14 సంవత్సరం డీటెయిల్స్ నేను ఏ ఏ పొలానికి ఆయన దగ్గర చెల్లేసిన విషయాలు ఆయన దగ్గర క్లుప్తంగా ఉంటాయి. ఆయన ఎప్పుడైతే నేను మొలగవల్లి పొలాన్ని ఎన్ఓసి తీసుకొచ్చేంత వరకు నువ్వు రిజిస్టర్ చేయడానికి లేదు అని నేను ఎప్పుడైతే అడ్డుపడినానో, ఇదేదో ఇబ్బంది జరిగేటట్టుంది, ప్రభుత్వాలు ఎన్ఓసి ఇవ్వడం లేదు, నేను రిజిస్టర్ పోతే ఇబ్బంది పడతాననేటువంటి ఉద్దేశం చేత ఆయన నాకు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడు, రైతులు ఎవరన్నా పోతే మీ డబ్బులు నాకు కట్టేది, మీరు వాడిని కేసు పెట్టుకోండి అంటున్నాడు. ఒక వాని మీద కేసు పెట్టుకోండి, వాడిని జైల్లో పెట్టించుకోండి అంటున్నాడు.
మరి ఆయనకి మీరు ఇచ్చిన.
హంపి పీఠాధిపతుల వారి యొక్క ఫోన్ నంబరు అండ్ ఇది ఆయనకు నేను క్లుప్తంగా మొన్నటి మొన్న 1,15,15,000 రూపాయలు నేను మీకు అప్పచెప్పాను. ప్రతిదీ ఆయన మెసేజ్ చూసుకున్నాడు, నేను పెట్టిన ప్రతి మెసేజ్ ఆయన చూసుకున్నాడు, కానీ రిప్లై చేయడం లే. నేనేమంటున్నానంటే ఈ డాక్యుమెంట్ కూడా మీరు ఎట్లా చేస్తారు అన్నప్పుడు నేను ఒక చిన్న క్లారిటీ ఇది చేశా. చేసిన తర్వాత ఈయన ఎప్పుడైతే పలకలేదో ఈయన ఎప్పుడైతే నాకు పలకలేదో నేను రైతుల నుంచి చెడ్డ కాకూడదు కదా, రైతుల నుంచి నేను చెడ్డ పేరు తెచ్చుకోకూడదు కదా అని వాళ్ళు ఎంతైతే అమౌంట్ కట్టినారో వాళ్ళ అమౌంట్ రిటర్న్ చేసి వాళ్ళతో రాయించుకొని వాళ్ళ సంతకం తీసుకొని వాళ్ళ డాక్యుమెంట్ నేను తీసుకున్నా,
అంటే ఆ డబ్బులు మీ సొంత మీరే రిటర్న్ ఇచ్చారా సార్?
రిటర్న్ ఇచ్చా. రిటర్న్ ఇచ్చి డాక్యుమెంట్ నేను దగ్గర తీసుకున్నా. ఎందుకంటే ఇదిగో రాజకీయంగా నన్ను ప్రతిసారి స్వామి మీద 420, స్వామి పెద్ద 420, స్వామి మీద కేసు ఉంది అంటున్నారు. నేను కేసు ఉంది అని ఇన్ని రోజుల నుంచి మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టి మానసికంగా నేను ఎంత వేదన చేసినా సరైనోడు దాని గురించి మాట్లాడితే సరైన జవాబు ఇవ్వాలని ఇంతవరకు ఎదురు చూశాను. నేను ప్రతి డాక్యుమెంట్ మీదుగా మీరు క్లియర్గా చూడండి, ప్రతి డాక్యుమెంట్ ఎదురుగా నేను ఇచ్చిన అమౌంట్ నాకు ముట్టింది, నేను అమౌంట్ తీసుకుపోతున్నా
మరి అయితే స్వామి మీరు
తప్పకుండా. ఎందుకంటే నేను ఒక హిందూ, నేను ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినా, ఒక బ్రాహ్మణ పుట్టుక పుట్టి ఒక పురోహిత వృత్తిలో రాణిస్తూ ఒక హిందూ సంస్థను దారుణంగా దెబ్బతీయకూడదు అనే ఒక చిన్న నిర్ణయానికి కట్టుబడి, ఎందుకంటే నేను ఈ ఊరికి వచ్చేటప్పుడు కేర్ ఆఫ్ అడ్రస్ లేదు, నన్ను ఈ ఊరు హక్కును చేర్చుకుంది, ఈ ఊరిలో నన్ను పురోహితపరంగా ఆదరించింది, నేను నా కొడుకులు ఉన్నతంగా రాణించారు, నేను ఏదో గౌరవంగా బతుకుతున్నా, నేను 10 రూపాయలు సంపాదించుకున్నాను. 10 రూపాయలు సంపాదించుకున్న తర్వాత 10 రూపాయలు నేను ఇంటి దగ్గర నుంచి పెట్టుబడి తెచ్చుకున్నది కాదు కాబట్టి వస్తే వస్తుంది పోతే పోతుందని చెప్పి నా భార్య పిల్లల్ని నచ్చ చెప్పుకొని వీళ్ళందరికీ కూడా రైతులకు అన్యాయం జరుగుతుందని ప్రతి రైతుకు నేను ఇచ్చేసి వెనక్కు తీసుకున్నాను. నా డాక్యుమెంట్ నా దగ్గర ఉన్నాయి.
మొత్తం మీ స్వతహా ఇచ్చిన
నేను స్వతహాగా ఇచ్చిన డబ్బులు దాదాపు 78 లక్షల రూపాయలు ఇచ్చాను.
ఈ డబ్బు అంతా వాళ్ళ రైతు
ముట్టింది 1,15,00,000 ముట్టింది కదా, దీంట్లో ఎవిడెన్స్ ఉంది కదా. ఈ విధంగా
ముందు ముందుకు ఏమైనా లీగల్గా పోతారా స్వామి ఇట్లా?
లీగల్గా పోవడం పోకపోవడం అనేది కొంచెం నిర్ణయం తీసుకుంటే దాన్ని కూడా. ఇప్పుడు ఇది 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 ఒక సబ్జెక్ట్ అన్నప్పుడు దీనికి మీరు అంటే హంపి పీఠాధిపతి తరపున మీకు ఏ అధికారంతో మీరు మఠాలు అమ్మినారు, పొలం అమ్మినారు అన్నప్పుడు దీనికి వచ్చిన క్లారిఫికేషన్. హంపి ప్రధాన కార్యదర్శిగా నాకు హక్కు ఇచ్చినాడన్న ఉద్దేశంతో నేను అమ్మడం జరిగింది. అక్కడ ఆయన ఎప్పుడైతే రిజిస్టర్ చేయలేదో ఆ డాక్యుమెంట్ అని కూడా నేను దగ్గర తీసుకొని దగ్గర పెట్టుకోవడం జరిగింది. అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను ఒకటే క్లారిఫికేషన్ అడుగుతాను వైసిపి పార్టీ నాయకులను. నేను ఎప్పుడు కూడా ఆయన అధికారాన్ని కూడా నేను ఉపయోగించుకోలే, ఆయన పేరు కూడా ఎక్కడ చెప్పలే. నేనే స్వతహాగా పల్లెల్లోకి వెళ్ళి ఇది హంపి పొలం, హంపి మఠానికి మీరు ఇన్ని సంవత్సరాల నుంచి గుత్త కట్టడం లేదు, మీరు ఇప్పుడు గుత్త కట్టకపోతే మేము వేలం పెట్టి వేరే వాళ్ళకు గుత్తకిస్తాము అని చెప్పి రైతులతో మాట్లాడి రైతులను ఒప్పించి ఒక 5 సంవత్సరాల పాటు నేను గుత్తలు వసూలు చేయడం జరిగింది. వచ్చిన ప్రతి గుత్త స్వామీజీ దగ్గర కట్టి రిసిప్ట్ ఇప్పించడం జరిగింది. తర్వాత మాటి మాటికి ఇప్పుడు ఈ పరంపరలో ఏమైందంటే, నాకంటే ముందు నేను పీఠానికి రాకముందే 2009లో స్వామీజీ ఏం చేసినాడంటే ఈ పొలాన్ని అమ్ముతాను అని గజ్జెల్లి రైతులకు ఒక అగ్రిమెంట్ కూడా చేసినాడు. 44 ఎకరాలు గజ్జెల్లిలో ఉంది, దాన్ని అమ్ముతాను అని చెప్పి అగ్రిమెంట్ చేశాడు. తర్వాత ఇంకొక పల్లె బదినేహాలు, ఇది మన చిన్న గోనెహాలు, అక్కడ కూడా ఒక రెడ్డికి అక్కడ అమ్ముతానని నేను పీఠానికి రాకముందే రిజిస్టర్ అది అగ్రిమెంట్ చేసినాడు. నేను పీఠానికి కార్యదర్శిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత నాకు ఎట్లా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ తెలియదు నాకు. అంటే గవర్నమెంట్ నుంచి ఎన్ఓసి రావాలి, ఎన్ఓసి ఉంటేనే రిజిస్టర్ చేయాలనే విషయాలు మనకు తెలియవు. అది స్వామికి తెలుసో లేదో తెలియదు. నాకైతే దాంట్లో అమ్మడంలో కానీ కొనడంలో కానీ ఆ పాత్ర నాది ఏమాత్రం లేదు. స్వామీజీదే పూర్తి పాత్ర. స్వామీజీ వచ్చి ఆ గజ్జలికి సంబంధించినటువంటి పొలాన్ని 44 ఎకరాలను ఆస్పరి సబ్ రిజిస్టర్లో రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్టర్ చేసినాడు. ఆ 6.5 ఎకరా గోనెహాలు ఎవరిదైతే ఉందో అది మన ఆదోని సబ్ రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్టర్ చేసినాడు. ఆయనే వచ్చి సంతకాలు పెట్టినాడు. ఆయన ఫోటోలే ఇప్పుడు ఆన్లైన్లో కూడా ఉంటాయి. అయింది. అయిన తర్వాత నేను కూడా స్వామీజీకి ఒక ఆలోచన చెప్పాను. స్వామి, ప్రతి సంవత్సరం నేను నా పనులు వదులుకునే గుత్తల కోసం పోవడం, వాళ్ళు పండిందని కొంత ఇవ్వడం, పండలేదని కొంత ఇవ్వడం, ఒక సంవత్సరం ఎక్కువ ఇస్తారు, ఒక సంవత్సరం తక్కువ ఇస్తారు. దీనికంటే కూడా మీరు ఎట్లా అమ్ముతున్నారు కదా పొలాలు, అవి రైతులకు అమ్మితే ఉపయోగం ఉంటుందేమో, వాళ్ళకు బాగుంటుంది, మీకు ఏమైనా గుత్తలు మాటి మాటికి వసూలు చేసే పని లేకుండా సరిపోతుంది కదా అని చెప్పడం జరిగింది. అవును, ఈ ఆలోచన బాగుంది, మరి రైతులతో మాట్లాడు చేద్దామని చెప్పాడు. ఆ మాట్లాడిన పరంపరలో ముందు మొలగవెల్లి దాన్ని తీసుకున్నాం. మొలగవెల్లి రైతులు చెప్పాం, అయ్యా ఇట్లా మొన్న గజలిది కొనేది రిజిస్టర్ అయిపోయినాయి, మీరు కూడా ఏమైనా పొలం కొనుక్కుంటే కొనుక్కోండి, స్వామీజీ అమ్ముతాడంట అని చెప్పాం. సరే, స్వామీజీ పిలుచుకుపోయినాం. స్వామీజీ ఎదురుగానే వాళ్ళే మాట్లాడినారు. స్వామీజీకే 66 లక్షల రూపాయలు, ఎంత 66 లక్షల రూపాయల డబ్బులు వాళ్ళు గజ్జలి వాళ్ళు పే చేయడం జరిగింది. 66 లక్షల రూపాయలు తనకు ముట్టినట్టు ఆయనే ఒక డాక్యుమెంట్, అంటే ఆయన దానిపైన 66 లక్షల రూపాయలు నాకు ముట్టినవి, నేను రిజిస్టర్ చేయించగలవాడు అని చెప్పి ఆయన పేపర్లు రాయడం జరిగింది. రాసి ఇచ్చినాడు. రాసి ఇచ్చిన తర్వాత గజ్జల్లి వాళ్ళు నా దగ్గరికి వచ్చారు. స్వామి, ఆ స్వామి వచ్చి మాకు రిజిస్టర్ చేసిపోయినాడు, మాకు బ్యాంకుల్లో లోన్లు రావడం లేదు, పొలాలు ఊరికే మా పేరుతో ఉన్నాయి కానీ అవి మాకు చెల్లుబాటు కావడం లేదని నా దగ్గరికి వచ్చినారు. అప్పుడు నాకు విషయం అర్థమైంది. ఎందుకు ఇవ్వడం లేదంటే, అంటే లేదు, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచి ఒక ఎన్ఓసి, కర్ణాటకకు సంబంధించి ఒక ఎన్ఓసి, అంటే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్, మాకు మీరు అమ్ముకోవడంలో మాకు ఎటువంటి అభ్యంతరం లేదని సర్టిఫికెట్లు కావాలంట. ఆ సర్టిఫికెట్లు వస్తేనే బ్యాంకుల్లో లోన్ పుడతాయంటే మా పేరుకు వాల్యూ ఉంటుందంట అని చెప్పారు. అప్పుడు ఆ ములగవెల్లి పొలాన్ని నిలబెట్టాం. అప్పటి నుంచి కూడా మీరు ఎన్ఓసి తీసుకొస్తే రిజిస్టర్ చేద్దాం, లేకుంటే లేదు, రేపు నాకు కూడా రైతులు ఇబ్బంది పెడతారు, కాబట్టి మీరు 66 లక్షలు కట్టినది వాళ్ళ దగ్గరే ఉంది, పొలం వాళ్ళ మీ దగ్గర ఉంది, పొలం వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉంది. మీరు ఎన్ఓసి తీసుకొచ్చేంత వరకు ఆ పొలం వాళ్ళు వేసుకుని ఉంటారు, మీరు ఎన్ఓసి తెచ్చి రిజిస్టర్ చేయండి అని చెప్పి గట్టి కూర్చోవడం జరిగింది. ఆ గట్టి కూర్చోవడం పరంపరలో నాకు రైతుల నుంచి ప్రెజర్ ఎక్కువైనప్పుడు ఆమె 66 లక్షలు కట్టాం, మాకు ఎప్పుడు రిజిస్టర్ చేస్తారని రైతులు నా దగ్గరికి వస్తారు. ఎందుకంటే ఆ రోజు పిలుచుకుపోయింది నేను, మాట్లాడించింది నేను కాబట్టి ఆ ఒత్తిడి తట్టుకోలేక నేను స్వామీజీతో గట్టి గట్టిగా మాట్లాడడం జరిగింది. మాట్లాడిన తర్వాత ఆయన నన్ను అవాయిడ్ చేస్తున్నాడు, అంటే దూరం పెడుతున్నాడు. ప్రతిసారి ఇది వచ్చినప్పుడు నాతో కొట్లాడుతావు, నువ్వు రాని రావద్దు, నువ్వు వస్తేనే కేసు పెడతా, ఇట్లా ఆయన తప్పించుకోవడానికి నా మీద చేయడం జరిగింది. చేసిన తర్వాత నేను 2018 నుంచి 18 ఎండింగ్ డిసెంబర్ లేదా జనవరి నుంచి నేను 2019 జనవరి నుంచి నేను మఠానికి పోవడం తగ్గించిన. తర్వాత కొంతమంది విలేకరుల రూపంలో వాళ్ళు వీళ్ళు పోయేది, మధుస్వామి ఆడ అక్రమం చేసినాడు, ఈడ అక్రమం చేసినాడు, ఈడ డాక్యుమెంట్ చేసినాడు, ఆడ డాక్యుమెంట్ చేసినాడు, ఆడ అగ్రిమెంట్ చేసినాడు, ఈడ అగ్రిమెంట్ చేసినాడు, స్వామి ఇన్ని కోట్లు తిన్నాడు, అన్ని కోట్లు తిన్నాడు అంటున్నారు. ఆదోని డివిజన్లో ఉన్న పొలమే 216 ఎకరాలు. 216 ఎకరాలు స్వామీజీ అమ్మిన రేటు ప్రకారం అమ్మితే కూడా ఎకరా 2 లక్షలు వస్తుంది. వస్తే 4 కోట్లు వస్తుంది. మొత్తం ఎంత రిజిస్టర్ చేస్తే 4 కోట్లు వస్తుంది. 4 కోట్లకు అగ్రిమెంట్ చేస్తే ఎంత వస్తారు? మనం అగ్రిమెంట్ మనం ఎంత చేస్తాం? 1/4 చేస్తాం.
50
1/4 చేస్తారంటే ఎంత చేస్తారు? 1 కోటి వచ్చి ఉంటుంది.
కోటి.
1 కోటిలో నేను ఎంత కట్టించిన స్వామీజీకి? ఒకే అమౌంట్ ఎంత కట్టించిన? 66 లక్షలు కట్టించా. ఇంకొక అమౌంట్. ఇది సాధ్యమైనంత వరకు సబ్జెక్ట్ మాట్లాడకూడదని చాలా రోజుల నుంచి ట్రై చేశా. ఈరోజు నిన్నటి రోజున వైఎస్ఆర్ పార్టీకి చెందినటువంటి కౌన్సిలర్లు, వైస్ చైర్మన్ ఒక సబ్జెక్టు మీద మాట్లాడారు. ఆ సబ్జెక్టుకు ఎందుకంటే ప్రతిసారి నంద్యాలలో మధుస్వామి మీద 420 కేసు ఉంది. మధుస్వామి 420, మధుస్వామి చేసింది అక్రమం, మధుస్వామికి అధికారం ఎక్కడుంది, మధుస్వామి హంపి పొలాలకు మధుస్వామికి ఏం అధికారం ఉంది అనేది వాళ్ళ వాదన. నేను కూడా చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను. ఎందుకంటే నేను ఏ పార్టీలో అయితే బయట ఇచ్చానో ఆ పార్టీ వాళ్ళు నన్ను ప్రశ్నిస్తే నేను జవాబు చెప్పాలని ఎదురు చూస్తున్నాను. ఎందుకంటే అది వాళ్ళకే సమాధానం చెప్తే కరెక్ట్ అనమాట. ఎందుకు అంటే నేను 2011లో హంపి విద్యారణ్య శంకర భారతి పీఠాధిపతుల వారు 2011లో కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శిగా నియమిస్తూ నాకు ఇచ్చినటువంటి శ్రీముఖం, దీన్ని ఏమంటారంటే వాళ్ళ భాషలలో తర్వాత పీఠాధిపతులు ఇచ్చేటువంటి దాన్ని శ్రీముఖం అంటారు. మన దగ్గర జీపీఏ లేదంటే ఇంకోటి ఏదైనా అంటారు. ఇది శ్రీముఖం. ఇది 2011లో పీఠాధిపతుల వారు నాకు ఇచ్చినటువంటి శ్రీముఖం. ఇది నరసింహ గారు చదవాలి, ఎందుకంటే ఆ అధికారం నీకు ఎక్కడుంది అన్నప్పుడు, నీకు ఎవరిచ్చారు అన్నప్పుడు హంపి పీఠాధిపతుల వారు నాకు ఇచ్చినటువంటి శ్రీముఖ రూపంలో ఉన్నది. ఇకపోతే 2011 నుంచి, అంటే 2011లో హంపి పొలాలు ఎక్కడున్నాయో కూడా ఆ పీఠాధిపతుల వారికి తెలియదు. పీఠానికి పీఠాధిపతిగా వచ్చినాడు కానీ ఎవ్వరు కూడా ఒక రూపాయి గుత్త కట్టేవాళ్ళు కాదు. ఒక ఎకరాకు పొలానికి కూడా ఈ ఆదాయం హంపి మఠానికి వెళ్ళేది కాదు. అటువంటి పరిస్థితుల్లో నేను హంపి క్షేత్రం చూడడానికి వెళ్ళినప్పుడు, హంపి క్షేత్రంలో పీఠాధిపతిని దర్శనం చేసుకున్నప్పుడు, నాకు ఎక్కడైనా పీఠాధిపతి దగ్గరికి ఎవరైనా బ్రాహ్మణులు ఎవరైనా ఏం చేస్తారంటే, ఎవరు మనోభావాల కోసం కాదు, పీఠాధిపతి దగ్గరికి బ్రాహ్మణులు ఎవరైనా పోతే రెండు చెవులు పట్టుకొని మా గోత్రము ప్రవర చెప్పుకొని మా ఇంటి పేరు చెప్పుకొని వాళ్ళకి నమస్కారం చేస్తాం. ఆ చెప్పినప్పుడు, ఓ మీరు బ్రాహ్మల, ఎక్కడుంటారు మీరు అని అడగడం జరిగింది. అడిగినప్పుడు ఇక్కడ నేను పలానా ఆదోన్లో ఉంటాను స్వామి అంటే, ఆదోన్లో డివిజన్లో మన పొలాలు దండిగా ఉన్నాయి, వాటిని సంరక్షించే వాళ్ళు ఎవరు లేరు, వాటిని చూడడానికి అంటే మనకు గుత్తలు ఆదాయాలు రావడం లేదు, వాటిని ఏమైనా నువ్వు బయటికి తీయగలవా అని అడిగారు. అయితే తప్పకుండా స్వామి, నా శక్తి మేరకు నేను ప్రయత్నం చేస్తాను, మీరు మీ పొలాల గురించి ఏదైనా డీటెయిల్స్ ఇస్తే నేను ఎంక్వైరీ చేస్తానని చెప్పడం, కార్యదర్శిగా నియమిస్తూ నాకు ఇది ఇవ్వడం జరిగింది. ఆ వచ్చిన తర్వాత నేను ప్రతి ఊరికి వెళ్ళి, నేను అప్పుడు పురోహిత కార్యక్రమంలో చాలా బిజీ, రాజకీయాలు నాకు అప్పుడు రాజకీయాలకు నేను రాలేదు 2011లోకి. 2004 నుంచి సాయిప్రసాద్ రెడ్డి గారి దగ్గర పురోహితం చేస్తూ వాళ్ళ ఇంటి పురోహితుడిగా ఉన్నాను. ఎలక్షన్లో పాటు ఎలక్షన్లో మాత్రమే ఆ 15 రోజులు 20 రోజులు ఆయన దగ్గర ఉండి మంచి చెడ్డ సలహాలు ఇచ్చేవాడిని. ప్రత్యక్ష రాజకీయాల్లో అప్పటికి లేను. ఆ పరంపరలో నాకు సాయిప్రసాద్ రెడ్డి గారితో ఉన్నటువంటి పరిచయం చేత నేను ఈ పొలాలన్నీ కూడా బయటకు తీసుకెళ్తామని చెప్పా. అయినా నేను అది తెచ్చిన తర్వాత కూడా మీరు సాయిప్రసాద్ రెడ్డి గారిని కూడా అడగండి, ఎక్కడన్నా మీకు హంపి పొలాల గురించి విడిపించమని కానీ అప్పచెప్పమని కానీ మిమ్మల్ని స్వామి ఎప్పుడన్నా మిమ్మల్ని రికమెండ్ చేయమని అడిగాడా?